Bangladesh లో నెలకొన్న రాజకీయ అనిశ్చితిపైన ప్రస్తుతం ప్రపంచ దేశాలు చర్చించుకుంటున్నాయి. ఇప్పటికే ఆ దేశ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. అయితే లండన్లో రాజకీయ ఆశ్రయం పొందేందుకు ఆమె ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం మాత్రం ఇంకా ఎటూ తేల్చకపోవడంతో ప్రస్తుతం షేక్ హసీనా భారత్లోనే ఉంటున్నారు. Bangladesh రాజకీయ అనిశ్చితిపైన మలేషియాలోని హిందూ కమ్యూనిటీ ప్రతినిధి, మలేషియా అడ్వాన్స్మెంట్ పార్టీ అధ్యక్షుడు, హిందూ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు, మాజీ మంత్రి వైతామూర్తి వన్ ఇండియాతో ప్రత్యేక ఇంటర్వ్యూలో తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. Bangladesh లో నెలకొన్న పరిస్థితులపైన జోక్యం చేసుకోవాలని వైతామూర్తి మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంకు లేఖ రాశారు. Bangladesh లో మైనారిటీలుగా ఉన్న హిందువులు, బౌద్ధులు, క్రైస్తవుల హక్కులను రక్షించాల్సిందిగా ఆయన మలేషియా ప్రధానిని కోరారు. Bangladesh లో నెలకొన్న హింస కారణంగా మైనారిటీలపైన దాడులు జరుగుతున్న నేపథ్యంలో మలేషియా జోక్యం చేసుకోవాలని ఆయన ప్రధానిని కోరారు. ఇక మైనారిటీలపైన దాడులు చేసి హింసకు పాల్పడ్డాన్ని వైతామూర్తి ఖండించారు. భారత్, Bangladesh తో మలేషియాకు మంచి సంబంధాలున్నాయని గుర్తు చేసిన వైతామూర్తి భారత ప్రధాని Modi Bangladesh మధ్యంతర ప్రభుత్వంతో చర్చలు జరపాలని కోరారు. అక్కడి హిందువులతో పాటు ఇతర మతాలకు చెందిన ప్రజలను కాపాడేలా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పాలస్తీనాలో నెలకొన్న హింసాకాండ పట్ల మలేషియా ప్రధాని ఎలాగైతే జోక్యం చేసుకున్నారో, ప్రస్తుతం Bangladesh లో నెలకొన్న హింస పట్ల కూడా జోక్యం చేసుకుని చర్చలు జరపాలని వైతామూర్తి సూచించారు. ఇక Bangladesh లో జరిగిన హింస సందర్భంగా కొందరు ఇస్కాన్ ఆలయాన్ని ధ్వంసం చేశారని గుర్తు చేశారు. Bangladesh జనాభాలో 8% మంది హిందువులు మైనారిటీలుగా ఉన్నారని చెప్పిన వైతామూర్తి విద్యార్థుల నిరసనలో హిందువులే టార్గెట్ అయ్యారని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితుల్లో ఇద్దరు హిందూ కౌన్సిలర్ సైతం మృతి చెందినట్లుగా తెలుస్తుంది. హిందూ మతానికి చెందిన మహిళలు కిడ్నాప్ అయినట్లుగా, హిందువులకు చెందిన వ్యాపార సంస్థలను టార్గెట్ చేసుకుని దాడులు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది.